కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
అందరూ చెప్తా ఉన్నారు 17వ వార్డు అంటే తెలుగుదేశం కంచుకోట అని, అవునా? అలాంటి 17వ వార్డులో మరింత బలం చేకూరేలా ముందుకొచ్చిన మన మరీద్ రోహిత్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్న వారి సత్యమణికి మనమంతా కలిసి ముందుకెళ్దాం. మీరు కూడా రకరకాల బయట ప్రదేశాలు తిరిగి వచ్చారు. మనకి సహజంగా మనం గుడివాడలో ఉన్న వాళ్ళకేనో కొంచెం బయటకు వెళ్ళి తిరిగేసి వచ్చిన వాళ్ళకి లోకం చూసిన వ్యక్తులుగా మీరు చెప్తున్నాను, మనకి డెవలప్మెంట్ ఎంత ముఖ్యమో మీకు అర్థమై ఉంటుంది. గుడివాడలో లేనిదే డెవలప్మెంట్. మీరు బయట అక్కడికి వెళ్ళొచ్చి బయటికి వెళ్ళొచ్చిన తర్వాత మీరు చూస్తే మంచినీళ్ళ కోసం ఇంత ఇబ్బంది పడే టౌను అవేమి అడవులు కాదు, టౌన్లు ఎక్కడ ఉన్నాయో ఆఫ్రికాలో కూడా ఉండవు. అలాంటి పరిస్థితి మన గుడివాడకు వచ్చిందంటే మనం చేసుకున్న అతి పెద్ద దురదృష్టం. ఇంత దారుణమైన పరిస్థితిలో మనం బతకాల్సి వస్తుందంటే మంచినీళ్ళండి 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 అని అడుగుతా ఇంత దౌర్భాగ్యం మనకి కలిగించిన వాళ్ళని ఏ రకంగా ఓడించాలి అనే దానికి తార్కాణం మీ 17వ వార్డు. 17వ వార్డులో నానికి 10% ఓట్లు కూడా రాని పరిస్థితి ఉంది. అంతేనా? ఇప్పుడు మీరు అందరూ వచ్చారు. అలాగే 20 ఏళ్ళు మనం నమ్మి ఓటేసి గెలిపించిన వాడికి అయినా కానీ మోసం చేస్తే మన హృదయాలు అంత గాయపడి ఉంటాయి, మనం ఎంత బాధపడి ఉంటాం. ఆ బాధను మొత్తం ఈ ఎలక్షన్లో చూపిద్దాం. ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తుపెట్టుకోండి. మంచినీళ్లు మీ ప్రథమ హక్కు.
మీరు కోర్టుకి వెళ్ళైనా మాకు మంచినీళ్ళు రావట్లేదంటే కోర్టు కూడా చివాట్లేస్తుంది. అంతటి ప్రథమ హక్కు ఉంది మనకి. మంచినీరు సప్లై చేయలేని గవర్నమెంట్ ఒక గవర్నమెంటా, ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేనా? ఇట్లాంటి పనికి మాలిన రీతికి అభివృద్ధి మారి దేవుడు ఎరగండి. ఇక అభివృద్ధి గురించి అడగడమే మానేశారు మీరు ఇప్పుడు దాకా. నెక్స్ట్ 5 ఏళ్లలో అభివృద్ధి అనేది ఏంటనేది చూద్దాం. ఇలా మీలాంటి ప్రముఖ కుటుంబాలన్నీ ముందుకొచ్చి తెలుగుదేశానికి సపోర్ట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. మీరందరూ కలిసి పనిచేసుకుందాం. మనకి ఏమాత్రం విభేదాలు వద్దు. పెద్దలందరూ చెప్పినట్టు ఒకే లక్ష్యంతో పనిచేస్తాం. ఇక్కడ అభ్యర్థి రామునా రావి వెంకటేశ్వరరావు కాదు, ఇక్కడ అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన పార్టీ తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి చిరునామా. మనకి ఆయన బాటలో మనం అందరం నడిచి ముందుకెళ్ళి గుడివాడలో ఇది అభివృద్ధి అంటే గుక్కడి మంచినీళ్ళ కోసం మేము ఎప్పుడూ బాధపడాల్సిన అవసరం లేదు, రోడ్లు లేవనే బాధ లేదు, చెత్త అక్కడ పడితే అక్కడ పడి ఉందనే బాధ లేదు అనేది స్పష్టంగా చూపించుకుందాం. వచ్చే 5 ఏళ్లలో 25 ఏళ్ళ అభివృద్ధిని సాధించుకుందాం.